Good evening all. Today we discuss correction of sentences, usage of noun. నౌన్ని ఎలా ఉపయోగించాలి, అలాగే సింగులర్ ప్లూరల్ ఎలా వాడాలి. Your informations are wrong అంటే ఇన్ఫర్మేషన్స్ అనే పదాన్ని వాడకూడదు. ఇది మెటీరియల్ నౌన్ కాబట్టి ఇది your information is wrong అని వాడాలి. He has bought expensive furnitures. ఇది కూడా మెటీరియల్ నౌన్. ఇక్కడ కూడా ఫర్నిచర్స్ అనే పదాన్ని వాడకూడదు. So correct usage is furniture. He has bought expensive furniture. Children should learn the alphabet with joy, alphabets with joy. ఇక్కడ కూడా ఆల్ఫాబెట్ అనే పదాన్ని ఆల్ఫాబెట్స్ అని వాడకూడదు, రాంగ్ యూసేజ్. ఆల్ఫాబెట్ అని వాడాలి. He has deep knowledges of various fields. Knowledge అనే పదాన్ని కూడా నాలెడ్జెస్ అని వాడకూడదు. So he has deep knowledge of various fields. The sceneries of Darjeeling are very beautiful. The scenery అవుతుంది, ఇది కూడా noun. Scenery of Darjeeling are very beautiful. Keep your surroundings clean అంటే కీప్ your surrounding clean అనొద్దు, సరౌండింగ్స్ అని అనాలి. సరౌండింగ్స్ అనేది కరెక్ట్ యూసేజ్ అవుతుంది. Keep your surroundings clean, మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. The police have caught the smugglers. దొంగలను పట్టుకున్నాడు. హ్యావ్ అని వాడాలి, హ్యాజ్ అని వాడద్దు. పోలీస్ అంటే ఏంటి? అది ఒక సంస్థ. సో కాబట్టి పోలీస్ అంటే ఒక్కడే కాదు, చాలామంది పోలీసులు వస్తుంది. The police have caught అని వస్తుంది. The good is imported. Good అనే పదం వాడద్దు, గూడ్స్ అనే పదం వాడాలి. The goods is imported అంటే గూడ్స్ అంటే మొత్తం కలిపి వస్తుంది. He bought a new pant. Pant అని వాడకూడదు. ప్యాంట్ అంటే రెండు, అంటే అది ప్యాంట్స్ అనే పదాన్ని వాడతాం. ట్రౌజర్స్, ప్యాంట్స్, సిజర్స్ అని వాడతాం. You must express thank to those who help us. Express thank అనొద్దు, thanks అనే పదం వాడాలి. So correct usage is we must express thanks. The first inning is over. ఇది రాంగ్ యూసేజ్. ఇన్నింగ్స్ అని వాడాలి. ఇన్నింగ్స్ అంటే ఇన్నింగ్స్ని ఆ పేరులోనే ఇన్నింగ్స్ అనే పదం వస్తుంది, కానీ ఇన్నింగ్స్లో సింగులర్ యూసేజ్ వస్తుంది. ఇన్నింగ్స్ అనే పదమే singular usage.
Look at the man in blue jeans అంటే బ్లూ జీన్ అంటే ఒకే జీన్ కాదు, జీన్స్ అనాలి. Look at the man in blue jeans, jeans అనాలి. Economics an interesting subject. మరి సబ్జెక్టులను చెప్పినప్పుడు ఎకనామిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏదైనా సబ్జెక్టులను చెప్పినప్పుడు యూజ్ is. అలాగే గేమ్స్ చెప్పినప్పుడు, అథ్లెటిక్స్, బిలియర్డ్స్ చెప్పినప్పుడు we have to use is. Athletics, billiards or an interesting sport, we have to use is only. The news of the earthquake have spread like wildfire. The news of the earthquake అంటున్నాం కాబట్టి ఇది సింగులరే అవుతుంది. Has spread like a wildfire, has అని వస్తుంది. So news of the earthquake has spread అని వస్తుంది. Measles or an infectious disease or అనద్దు, అది రాంగ్ యూసేజ్ అవుతుంది. So use measles.